కారు రిపేర్ అవటంతో స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక చోట ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న డ్రైవర్ అయితే సార్ కార్ రిపేర్ అవ్వడానికి ఇంకొంచెం టైం పడుతుంది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే టైం పడుతుందా, ఎంత టైం పడుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అతనైతే సార్ ఇంకా ఒక అరగంట గంట పైనే పట్టచ్చు సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే అవునా, అంతవరకు ఇక్కడ మేము ఏం చేయాలి అని చెప్పి ఇంద్ర అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అతనైతే సార్ ఇది మా పల్లెటూరు సార్, పల్లెటూరు రాత్రి వేళ కూడా చూడటానికి చాలా బాగుంటుంది. మీరు అలా సరదాగా తిరిగి మా ఊరు మొత్తం చూసి రండి సార్, అలా గంట సేపు గడిచిపోతుంది కదా సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఇంద్ర అయితే అవునా, చాలా బాగుంటుంది అంటున్నారు స్వర గారు, మీరేమంటారు, మనం వెళ్ళి అలా సరదాగా పల్లెటూరు మొత్తాన్ని చూసి వద్దామా అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే సరే ఇంద్ర పద వెళ్దాం, వెళ్ళి మనం కూడా అలా ఈ ఊరు మొత్తం చూసి వద్దామని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అతనైతే సరే సార్ మీరు వెళ్ళిరండి, నేను కార్ రిపేర్ చేసి ఉంచుతానని చెప్పి అతను అంటాడు. దాంతో స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఆ పల్లెటూరు మొత్తం చూడటానికి వెళ్తూ ఉంటారు. ఇక స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా కలిసి అలా వెళ్తూ ఉండగా అది చూసి ఇంద్ర చాలా సంతోషిస్తాడు. స్వర గారు నా మీద చాలా నమ్మకం ఉంచారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. స్వర గారు ఇప్పుడిప్పుడే మారుతున్నారు, స్వర గారిని ఇలాగే సంతోషంగా ఉంచాలి, ఆవిడ కళ్ళల్లో కన్నీళ్ళు ఇక రాకుండా చూసుకోవాలి అని చెప్పి ఇంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే ఇంద్రతో పాటు కలిసి అలా ఊరు చూడడానికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ, కైలా వాళ్ళైతే ఇంటి దగ్గర ఉండిపోతారు.